Hi viewers, welcome to oneindia Telugu. Hyundai కంపెనీకి సంబంధించి హ్యుందాయ్ వెన్యూ న్యూ మోడల్ అయితే లాంచ్ అవ్వడం జరిగింది. అయితే ఈరోజు మొదటి డెలివరీ అయితే జూబ్లీహిల్స్లో జేఎస్పీ హ్యుందాయ్ వాళ్ళు అయితే మొదటి డెలివరీ చేశారు. అయితే న్యూ మోడల్ ఫీచర్స్ ఏంటి, ఆ పాత దానికి దీనికి తేడా ఏంటి, దీని కాస్ట్ ఎంతో మనతో వివరించడానికి జేఎస్పీ హ్యుందాయ్ ఆ ప్రతినిధి సాయి కుమార్ గారు మనతో ఉన్నారు. సో సార్, చూస్తున్నారు కదా, న్యూ మోడల్ వచ్చింది అంటున్నారు.
Hello sir.
సో గత వెన్యూకు దీనికి తేడా ఏంటి, ఫీచర్స్ ఏమున్నాయి, అలాగే కాస్ట్ వేరియేషన్ ఎట్లా ఉంది?
సార్, గత వెన్యూది ఈ వెన్యూకి చూసినట్టయితే కంప్లీట్లీ కాస్మెటిక్ చేంజెస్ కానివ్వండి, వెహికల్ ఫేస్ లిఫ్ట్ ఇవ్వడం జరిగింది సార్.
ఓకే
మీకు చూసుకున్నట్లయితే ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ లోనే 1.2 Kappa engine, 7,90,000 ex showroom నుంచి స్టార్ట్ అవుతుంది.
okay base model. Okay okay
Base model petrol. దీంట్లో మనకి ఏంటంటే పెట్రోల్ అండ్ డీజిల్ ఇవ్వడం జరుగుతుంది సార్.
okay
first time మనకి వెన్యూలో ఏంటంటే డీజిల్ నుంచి కూడా ఆటోమేటిక్ అనేది ఇవ్వడం జరిగింది సార్.
okay okay
okay, 80 transmission డీజిల్లో. ఇది వచ్చేసి సార్ మనకి HX10, completely top end with diesel automatic sir.
okay okay
మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రంట్ లో LED positioning DRLs sir, like sporty look sir completely, and also dark chrome grille and also quad beam LED head lamps అంటారు సార్ వీటి.
okay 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 okay
like vision లో కానివ్వండి అండ్ ఆల్సో వైడ్ లో కానివ్వండి, మనకి ఇప్పుడు నైట్ విజన్ లో కానీ విజన్ లో కంప్లీట్లీ డిఫరెంట్, మీకు వైడర్ గా ఉంటుంది.
ఓకే ఓకే. అంటే లోపల అంటే ఫీచర్స్ ఏమున్నాయి దానికి, ఇంకా ఫీచర్స్ ఏమన్నా extra?
అండ్ సార్ Previously ఏంటంటే ఓన్లీ ప్రొజెక్టెడ్ టైప్ ల్యాంప్స్ ఇచ్చినాడు సార్ మనకి.
Okay
ఇందులోకి ఏంటంటే మనకి క్వాడ్ బీమ్ ఎల్ఈడి ఇచ్చినాడు సార్.
okay
దానికి ఏంటంటే ప్రొజెక్టెడ్ LED మాత్రమే వస్తుంది, అంటే only projected లో హాలోజన్ మాత్రమే లైట్స్ వస్తుంటాయి.
okay okay ఓకే
ఇప్పుడు మనకి ఇది క్వాడ్ బీమ్ లో కంప్లీట్లీ ఏంటంటే ఎల్ఈడి లైట్స్.
ఓకే. ఇది ఫ్రంట్ కెమెరా కూడా ఉంది, పాతదానికి కూడా ఉందా?
ఇది సార్ పాత దాంట్లో ఓన్లీ మనకి level 1 ADAS features ఉండే with like 11 ADAS features sir మనకి.
ఓకే
ఇందులోకి వచ్చేసరికి కంప్లీట్లీ మనకి 19 ఫీచర్స్ యాడ్ అవుతున్నాయి sir, with 360 degrees cameras, level 2 ADAS sir, and also front parking sensors కూడా ఇవ్వడం జరిగింది సార్.
okay okay. Fitting ఎలా? ఓకే okay.
ఫ్రంట్ పార్కింగ్ సెన్సర్స్ ఇంత ముందు వాటికి front parking sensors లేవు.
So seating design ఎలా ఉంది ఒకసారి చూపిస్తారా?
యా సార్, మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎలక్ట్రిక్ గా 4 వే అడ్జస్టబుల్ ఉంటుంది సార్ మనకి.
ఓకే ఓకే, ముందుకు వెనక.
మూమెంట్ ముందుకి వెనక్కి and also up and down ఉంటుంది మనకి completely.
Okay
And ఇక్కడ చూసుకున్నట్టయితే curve display sir, 12 inches, 12.3 inches infotainment system and also 12 inches వచ్చేసి CCNC sir.
okay. So okay
ఇది వచ్చేసి కర్వ్ డిస్ప్లే సార్.
ఓకే
ఇది వచ్చేసి ఓన్లీ టాప్ ఎండ్ లో మనకి అవైలబుల్ ఉంది సార్. అండ్ వచ్చేసి 12.3 infotainment system and also 12 inches digital cluster with like infotainment of tyre pressure monitor system and also daily routine our trips, mileage, average mileage and also how much kilometers it will go for the fuel, and also both sides 360 degrees blind spot monitor you can see in that.
okay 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 okay. నడుచు. Okay okay okay
ఇప్పుడు ఆఫ్ లో బ్లైండ్ spot monitor వచ్చేస్తుంది సార్ కంప్లీట్లీ దీంట్లో.
ఓకే
అండ్ ఆల్సో ఇది కొత్త ప్యాటర్న్ సార్. ఇంత ముందుకు వెన్యూలో ఈ వెన్యూకి ఇట్లా ప్యాటర్న్ లేదు.
okay.
ఇది design, steering design also completely different sir మనకి.
Design, steering design also is different. Okay.
And also push start button with Dual layering of beige colour and also black colour.
Okay Okay, అంటే దాని పాత దానికి దీనికి ఎందుకు కంఫర్ట్ ఏంటి?
సార్, పాత దాంట్లో ఏంటంటే ఓన్లీ 8 ఇంచెస్ టచ్ స్క్రీన్ ఉండేది సార్ మనకి.
Comfort. Okay
ఇది completely curved display with 12 point plus 12.3, 24.3 screen అనేది ఎక్కువ ఇవ్వడం జరిగింది సార్.
okay
sir, previously మనకి ఏంటంటే small size of FATC infotainment system టైప్లో ఉంటుండే సార్ ఏసీ అనేది.
okay
ఇప్పుడు ఏంటంటే సైజ్ ఆఫ్ the AC అనేది ఇంక్రీజ్ అయింది మనకి dual.
okay
And also మనకి ఇది ఈ ప్యాటర్న్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉండేది పాత దాంట్లో.
okay
ఇది సెంట్రల్ క్రాష్ ప్యాడ్ అంటారు సార్.
okay
మనకి కంప్లీట్లీ ప్రీమియం వెహికల్స్లలో లైక్ మర్సిడీస్ అండ్ ఆల్సో ఇంకొక వెహికల్స్లలో ఉండేటట్టు ఉంటుంది సార్.
okay
మనకి traction controls with auto hold, parking, electric parking braking sir.
okay okay
ఇది ఫ్రంట్ వెంటిలేటెడ్ సీట్స్. ఇంత ముందుకు వెంటిలేటెడ్ సీట్స్ లేదు పాత దాంట్లో.
okay fine.
ఇందులో వెంటిలేటెడ్ సీట్స్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇది బెలూన్స్, ఎయిర్ బెలూన్స్ అన్నిటికీ ఉంటాయా?
సార్, 6 బేసిక్ నుంచి standard level 6 air bags sir మనకి.
ఓకే, ఈ సన్ రూఫ్ ఆల్సో దీనికి?
6 ఎయిర్ బ్యాగ్స్. సన్ రూఫ్ కూడా ఉంటుంది సార్. మీకు ఇక్కడ ఇది ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. సన్ రూఫ్ మనకి టాప్ ఎండ్లో వచ్చేస్తుంది completely.
Okay
And also with telematics switches, blue link అనే ఆప్షన్ ఉంటుంది sir with telematics switches, like car connected app with 70+ features.
okay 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 okay. So ఇది టాప్ మోడల్ అంటారు.
ఇది టాప్ మోడల్ సార్, HX10.
Okay, ఇంకా దీని ఫీచర్ ఏంటి? Screen okay, AC okay,
with మీకు ఏంటంటే కంప్లీట్లీ బోస్ స్పీకర్స్ తోటి వస్తుంది సార్. 8 premium speakers తోటి వస్తుంది మనకి.
speaker ఒక స్పీకర్ కూడా, సౌండ్ కూడా మనకి ఎక్స్పీరియన్స్ బాగుంటుందా?
ప్రీమియం బోస్ స్పీకర్స్ ఇవ్వడం జరిగింది sir with 8 speakers, 4 speakers, 2 tweeters and 1 subwoofer front లో ఉంటుంది. అండ్ ఆల్సో బ్యాక్ డిక్కీలో కూడా ఉంటుంది మీకు.
Okay,
And also front rear headresters with completely leather
okay
pack seats sir ఇవి మనకి.
ఓకే. సార్, డిక్కీ ఎంత స్పేస్ ఉంటుంది, ఎట్లా ఉంటుంది డిక్కీ?
సార్, ప్రీవియస్లీ వచ్చేసి 350 litres boot space sir.
Okay
ఇప్పుడు వచ్చేసరికి మనకి 370 litres boot space
okay
with increased of 20 litres.
okay fine.
మనకి ఇంకా స్పేస్ ఎక్కువ ఇవ్వడం జరిగింది సార్ when compare to పాతదానికి plus ఇప్పుడు new version.
Okay
And also rear connecting tail lamp sir with LED and also high mounted stop lamp with rear wiper and washer with rear camera
okay okay
and also rear parking sensors from the standard level.
okay.
Standard level నుంచి వస్తుంది రేర్ పార్కింగ్ సెన్సర్స్ అండి.
బ్రదర్, ఈ సన్షేడ్ ఇంతకుముందు అట్లా వచ్చిన వెన్యూ మోడల్ ఇప్పుడు వచ్చింది.
సార్, ఇంత ముందుకు దాంట్లోనే కంప్లీట్లీ సన్షేడ్ అనేది లేదు సార్. ఇప్పుడు మనకి ప్యాటర్న్ వైజ్ చూసుకున్నట్టయితే కంప్లీట్లీ మనకి టాప్ ఎండ్ లో వచ్చేస్తుంది సార్ రేర్ సన్షేడ్ అనేది.
ఓకే, సో వీల్స్ ఎలా మోడల్, ఎలాంటి మోడల్స్?
ప్రీవియస్ దాంట్లో ఎట్లా అంటే same R16 diamond cut alloy wheels, ఇప్పుడు కూడా R16 diamond cut alloy wheels.
Okay okay
But base on చూసుకున్నట్టయితే pattern is different.
okay
Diamond cut alloy wheels pattern is different, more stylish when compared to old Venue.
okay
This the more stylish, looks like road presence very good
okay. So మీరు ఇప్పటి వరకు మీకు బుకింగ్ అయినా, ప్రీ బుకింగ్ ఎన్ని న్యూ
sir.
అయినాయి సార్, బుకింగ్స్ అయినాయి.
మోడల్స్ అమ్మారు? ఎంత ఎన్ని సేల్ చేశారు?
సార్? ప్రెసెంట్లీ ఈ రోజు దీని లాంచింగ్ అనేది జరిగింది సార్.
ఓకే.
ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ మేము ఈరోజు లాంచింగ్తో పాటు మిగతా ఇంకా 2 కార్స్ కూడా డెలివరీ చేసాం.
Okay, thank you. చూసారు కదా, హ్యుందాయ్ వెన్యూ న్యూ మోడల్ అయితే ఆకట్టుకుంటుంది. చాలా అంటే మనకు లగ్జరీగా ఉన్నట్టుంది ఈ కార్ అయితే. ఇది టాప్ ఎండ్ మోడల్ అయితే మనకు సాయి కుమార్ వివరించారు. సో మీరు కూడా కొనాలనుకుంటే కొనవచ్చు. ఇది చాలా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు.